Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
పోలీసుల కళ్ళు కప్పి చైన్ స్నాచింగ్ చేస్తూ, ప్రజలలో అలజడి సృష్టిస్తూ జల్సాలు చేస్తున్న నిందితులను ఎంతో చాకచక్యంగా సమిష్టి కృషితో పట్టుకున్న కరీంనగర్ రూరల్ పోలీసులు. నిందితులు జల్సాలకు అలవాటు పడి సులువుగా డబ్బులు సంపాదించాలన్న ఉద్దేశ్యంతో దొంగతనాలు చేయాలని నిర్ణయించుకొని కరీంనగర్లోని పలు పోలీస్ స్టేషన్ పరిధిలో గల సీతారాంపూర్, మెహర్ నగర్, నగునూరు, వావిలాలపల్లి, గోపాల్పూర్, జ్యోతినగర్, తీగలగుట్టపల్లిలో శివారు ప్రాంతాలలో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళే మహిళలను టార్గెట్గా చేసుకొని మోటార్ సైకిల్పై వచ్చి చైన్ స్నాచింగ్లకు పాల్పడిన నేరస్తులను పట్టుకున్నారు. నిందితులను పట్టుకోవడంలో కృషి చేసిన పోలీస్ సిబ్బందిని ఏసీపీ గారు ప్రశంసిస్తూ అభినందించారు.